హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. Viewers అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండగ వచ్చేసింది. ఉదయమే లేచి పనులన్నింటినీ చేసుకోవడం అయితే అవుతుంది. మన తెలుగు క్యాలెండర్ ప్రకారం ఉగాది వస్తేనే కొత్త సంవత్సరంగా భావిస్తాం. జనవరి 1కు ఎలాగైతే కలర్స్ వేస్తామో ఈ ఉగాది పండగకి కూడా కలర్స్ వేస్తే కొత్తదనంగా అనిపిస్తుంది. అంతేకాకుండా మామిడి తోరణాలతో గుమ్మాలన్నింటినీ డెకరేట్ చేస్తారు. మనకు ఉన్నంతలో ప్రతి పండగను సాంప్రదాయంగా జరుపుకోవాలి. మనం ఆచరించే విధి విధానాలను భవిష్యత్ తరాల పిల్లలకు మన సాంప్రదాయాలను గురించి తెలియజేసేలా ఉంటాయి. మన సాంప్రదాయంలో ఏ పండగను చూసినా అది ప్రకృతితో ముడిపడే ఉంటుంది. అందులోనూ ఉగాది అయితే ఏ కోణంలో చూసినా కానీ ప్రకృతి ఆధారంగానే కనిపిస్తుంది. వసంత ఋతువు వచ్చేసింది అని తెలియజేసే పండగ ఉగాది. ఈ ఉగాది రోజు చేసేటువంటి పచ్చడ అది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. ఉగాది పండగ వచ్చే సీజన్లో ఏ చెట్టును చూసినా కానీ లేత ఆకులతో పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. ఉగాది పండగ వెనుక ఎన్నో కథనాలు ఉంటాయి. అందులో ఉగాది అంటే ఉగ అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అని అర్థాలు ఉంటాయి. వీటికి ఆది ఉగాది అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఆయుష్కు మొదటి రోజునే ఉగాదిగా మారిందంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడే కలియుగం మొదలైందని, త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని చెప్తూ ఉంటారు. ఈ రోజే మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకారుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పజెప్పాడని పురాణాల్లో ఉంటుంది. బ్రహ్మదేవుడు సృష్టిని మొదలుపెట్టిన రోజే ఉగాదని అంటారు. మొదటి తెలుగు చక్రవర్తి అయినటువంటి శాలివాహనుడు ఉగాది రోజునే సింహాసనాన్ని అధిష్ఠించాడనేది కూడా ప్రచారంలో ఉంది. ఉగాది పండగ పూట ప్రతి ఇంట్లో ఉగాది పచ్చడి చేస్తూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడిలో శరీరానికి మేలు చేసేటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. అంతేకాకుండా ఉగాది రోజు చేసేటువంటి పచ్చడి
ఆరు రుచుల సమ్మేళనం. అందులో బెల్లం, వేపపూత, కారం, ఉప్పు, చింతపండు, మామిడికాయ వీటన్నిటి సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఆరు రుచుల సమ్మేళనం. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ ఆరు రుచులు కంపల్సరిగా వస్తూనే ఉంటాయి.
అంతేకాకుండా ఆలయాల్లో పండితులు పంచాంగ శ్రవణం ఉంటుంది. దీని ద్వారా కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా పండుతాయి, ఏ రాశి వారికి ఎంత మేరకు అనుకూలంగా ఉంటుందో, దేశంలో జరిగే విశేషాలు, వర్షాలు ఎలా పడతాయి, ఇలా భవిష్యత్తును అంచనా వేస్తూ పంచాంగంలో ఉన్న విషయాలను ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో వివరిస్తారు. వ్యక్తిగత గోచార ఫలితాలు, గ్రహగతులు వంటి విషయాలు తెలుసుకోవడం వలన ఏవైనా గ్రహాలకు పరిహారం చేయాల్సి వచ్చినా ముందుగా చేయించుకోవడం వలన గ్రహగతుల వలన కలిగే బాధల నుంచి మనం ఉపశమనం పొందవచ్చు. ఈ ఏడాది అంటే క్రోధినామ సంవత్సరం 29న ముగిసిపోతుంది. ఆ తర్వాత మార్చి 30 నుంచి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. కాలాన్ని ఎవరు ఆపలేరు. అలాగని కాలానికి ఎదురెళ్ళడం ఎవరికీ సాధ్యపడే విషయం కాదు. పురాణాల ప్రకారం తెలుగులో సంవత్సరాలు 60, తెలుగు మాసాలు 12. మాసము అంటే నెల అని అర్థం. తెలుగు నెలలో మొదటిది చైత్రమాసం వస్తుంది. చైత్రమాసం మొదటి రోజున అంటే పాడ్యమి రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే ఆ రోజున ఉగాది పండగ జరుపుకుంటాం. ఈ పండగ రోజున కొత్త శకానికి నాంది పలుకుతూ ఉదయమే పనులన్నీ పూర్తి చేసుకొని పూజ చేసుకొని ఉగాది పండగ స్పెషల్ అయినటువంటి ఉగాది పచ్చడి బూరెలు చేసి ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టేసి తర్వాత అందరం కలిసి తినేయడం జరుగుతుంది. ఇదే విధంగా మా ఇంట్లో పండగ చేస్తూ ఉంటాము. మరొకసారి అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ Renu vlogs. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.